మాది కొనసముందర్ గ్రామం, కమ్మర్పల్లి మండలం. ఈ రోజు నాటికి మా కొనసముందర్ గ్రామానికి 45 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. మరియు ఇంకా కొంతమంది నిరుపేదలు ఉన్నారని మన ఇన్ఛార్జ్ అయినటువంటి సునీల్ రెడ్డి గారికి తెలియజేయడంతో అతని చొరవతో ఇంకొక 5 ఇండ్లు ఈరోజు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ శాంక్షన్ ఇచ్చిన పేపర్లను లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. అందరం కాంగ్రెస్ నాయకులము వాళ్ళు కూడా మన రేవంత్ రెడ్డి గారికి మరియు మన ఇన్ఛార్జ్ అయినటువంటి సునీల్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుందని వాళ్ళు కూడా మాకు చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మా ప్రభుత్వానికి ఎంత మంచిగా చేస్తున్నది అన్నది ఒక ప్రతిపక్షాలు కొంచెము ఇటు చూసి ఈ విమర్శించుడు తగ్గించుకుంటే చాలా బాగుంటుంది అని మేము ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాము. జై రేవంత్ రెడ్డి, జై సునీల్ అన్న.
జైకి నమస్కారం. మాది కొనసముందర్ గ్రామం, కమ్మర్పల్లి మండలం. ఈరోజు 5 ప్రొసీడింగ్ కాపీలు అందజేయడం జరిగింది లబ్ధిదారులకి. ఇప్పటికీ కొనసముందర్లో 50 ఇల్లులు మంజూరైనాయి. దీంతో లబ్ధిదారులు చాలా ఆనందం, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఎవరన్నా నిరుపేదలు ఇళ్ళ కోసం ఇల్లులు కావాలంటే వాళ్ళకు కూడా ఇచ్చేటందుకు సునీల్ రెడ్డి ఇన్ఛార్జ్ రెడీగా ఉన్నారు. ఇవి ఇచ్చినందుకు రేవంత్ రెడ్డికి, సునీల్ అన్నకి ధన్యవాదాలు.